ఏది జరగకూడదు అనుకున్నానో ఎగ్జాక్ట్గా అదే జరిగింది. ఆరు సంవత్సరాలుగా పోరాడుతున్నాను, ఒక్కడు కూడా పట్టించుకోలేదు. పదకొండు వేల ఎకరాలు అదేమన్నా పోరంబోకు స్థలమా? పదకొండు వేల ఎకరాలంటే ఎంతో తెలుసా అమ్మా?
నలభై మూడు కిలోమీటర్లు, నూట పద్దెనిమిది గ్రామాలు, మూడు పెద్ద చెరువులు, ఆరు వందల నుయ్యిలు, ఏం పండించినా పండే భూమి, దాన్నే నమ్ముకు బతుకుతున్న లక్షన్నర జనాభా. ఏం చూస్తున్నావు?
ఇవన్నీ మీకెలా?
రై, నేను దేవతనిరా. నేను నీ ముందుకెందుకొచ్చానో తెలుసా?
ఎందుకంటే నేను మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను, అందుకే.
నువ్వు పెద్ద విశ్వామిత్రుడు అని తపస్సు చేస్తే నీ ముందుకొచ్చాను.
మరి ఇంకెందుకు నా ముందుకు వచ్చారు?
ఆ రోజు న్యూస్లో ఏమన్నావు? యాభై దేవుళ్ళున్నారు, వాళ్ళలో ఒక్కళ్ళు కూడా పట్టించుకోరా అని అడిగావు కదా. ఈ దేవత అడుగుతుంది, దీన్ని దూరంగా విసిరే.
ఏంటిది?
ముందు విసురు.
అమ్మా!
ఇప్పుడిక్కడ బాంబు పేలింది కదా, ఎవరికైనా తెలిసిందా?
ఆహా
ఒక్క ఈగైనా కదిలిందా?
ఆహా
ఇదే బాంబు తీసుకెళ్లి ఎయిర్పోర్ట్లో పెట్టు, ఏమవుతుంది?
నన్ను అరెస్ట్ చేస్తారు. ఐదు నిమిషాల్లో ఇండియా మొత్తం నన్ను టెర్రరిస్ట్ అంటుంది. నా కుటుంబం నడి రోడ్లో నుంచి ఉంటుంది.
కరెక్ట్. ఇక్కడ ఏం జరుగుతున్నదన్నది ముఖ్యం కాదు, ఎక్కడ జరుగుతున్నదన్నదే ముఖ్యం. తెలుగు రాష్ట్రాల్లో నలభై ఎనిమిది వేల గుళ్ళు, నాలుగు లక్షల ఎకరాల దేవుడు మాన్యాలున్నాయి. వాటిల్లో ఎంత ఆక్రమించబడ్డాయో తెలుసా? ఆరు సంవత్సరాలుగా న్యూస్లో చెప్తున్నావు కదా, ఎవరికైనా తెలిసిందా? ఎందుకంటే ఇంతవరకు ఇది ఊరు పేరు లేని గుడి. కానీ ఈరోజు ఇక్కడ ఒక ఈగ వాలినా లోకమంతా తిరిగి చూస్తుంది. ఇప్పుడు చెప్తున్నాను, ఈ ఆకులపల్లి నా స్థలం, ఈ పదకొండు వేల ఎకరాలు నా ఆస్థానం. ఇక్కడున్న ప్రజలు నా ప్రజలు. వాళ్ళు నన్ను మర్చిపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళకేదైనా కష్టం వస్తే నేనొస్తాను, కాపాడతాను. ఆ బాబాగాడు ఏం చేస్తాడో చూద్దాం.
ఇక్కడే ఉన్నావా? ఎన్నాళ్ళు ఇక్కడే ఉన్నావా నువ్వు? ఇక్కడి నుండి ఇరవై నిమిషాలే కదయ్యా మన ఇల్లు.
ఏయ్
అక్కడికొచ్చి నన్ను చూడాలని నీకు అనిపించలేదా? అక్కడికొచ్చి నన్ను చూడాలని నీకు అనిపించలేదా? అంత ఇబ్బంది ఏం పెట్టానురా నిన్ను? ఏంట్రా అటు ఇటు చూస్తున్నావు? ఏయ్ ఏంటి?
ఏయ్ ఇక్కడి నుంచి తీసుకెళ్ళు.
ఇదిగో చూడు, ఇదిగో చూడు, అంత గయ్యాలదాన్నా నేను?
అయ్యో, ఏయ్, పబ్లిక్ ప్లేస్లోకి వచ్చి ఏంటిది?
నువ్వు సన్యాసం తీసుకోవాలనుకుంటే నన్ను పెళ్లి చేసుకోక ముందే వెళ్ళిపోవాల్సిందిరా.
ముందు ఇక్కడి నుంచి తీసుకెళ్ళమ్మా.
నన్ను చేసుకుని నలుగురు పిల్లల్ని కానీ ఎందుకు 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 సన్యాసంలో కలిసిపోయావు?
ఏయ్ ఏయ్, ఇట్రా.
ఎందుకు పారిపోయావు? ఇదిగో చూడు, ఇదిగో చూడు, ఇదెవరో తెలుసా? ఇది ఆరు నెలల బిడ్డగా నా కడుపులో ఉన్నప్పుడు నువ్వు పారిపోయావు.
ఓ
నీ ఫోటో చూసింది కాబట్టి ఇది గుర్తుపట్టిందిరా.
ఏయ్,
దరిద్రుడా, నీచుడివిరా నువ్వు.
తీసుకెళ్ళమ్మా.
ముట్టుకోవద్దు. మీ నాన్న డెబ్బై ఐదేళ్ల మనిషి, మాకు అండగా ఉంటూ తిండి పెడుతున్నాడు రా.
ఏ
నిన్ను కన్నా పాపానికిరా, నిన్ను కన్నా పాపానికిరా.
తీసుకెళ్ళు.
పసుపు కుంకలు పెట్టుకున్నాను కాబట్టి నువ్వు చచ్చావని చెప్పలేకపోతున్నాను. నువ్వు దుబాయ్లో ఉన్నావు, సౌదీలో ఉన్నావని అందరికీ అబద్ధాలు చెప్తూ బతుకుతున్నాను రా, అబద్ధాలు చెప్తూ బతుకుతున్నాను.
హే, పబ్లిక్ ప్లేస్ ఇండిసెంట్గా.
సారీ అండి, సారీ అండి, సారీ సారీ సారీ, మన్నించండి మన్నించండి. చాలా రోజుల నుంచి మిమ్మల్ని చూడలేదు కదా, మనసులో ఉన్నదంతా బయటకు వచ్చేసింది. పోదాం రండి, మన ఇంటికి పోదాం రండి. మీరేం సంపాదించద్దు, మీరేం కష్టపడద్దు. మన అబ్బాయి బాగా సంపాదిస్తున్నాడు, పిల్లలు బాగా చూసుకుంటారయ్యా. రా వచ్చేయి ప్లీజ్, నా మాట విని వచ్చేయి. ఇదిగో చూడు, ఇలా చూడు, ఇదిగో మీ నాన్న నీ మీద బెంగ
ఏ తమ్ముడు,
ఏమ్మా ఏంటి ఇక్కడ గొడవ?
పెట్టుకున్నాడు రా.
ఇక్కడికి వచ్చి
పాపం
తీసుకెళ్ళి
ఏడవకూడదమ్మా.
పెద్దయినా నువ్వు మీ నాన్న నిన్ను
ఏ పాప రండి,
అమ్మని తీసుకెళ్ళమ్మా.
చూడాలనుకుంటున్నాడు రా, ఒక్కసారి రా.
వెళ్ళి ఇక్కడి నుంచి.
జై భగవతి జై జై భగవతి జై భగవతి జై జై భగవతి జై భగవతి జై జై భగవతి జై.
బాబాని కలిసే ముందు వరకు మేము మీలాగే సాధారణ జీవితాన్ని గడిపేవాళ్ళం. కుటుంబం, పిల్లలు, బిజినెస్, డబ్బు అని అనవసరమైన వాటిని నెత్తిమీద వేసుకుని తిరిగాం. ప్రశాంతంగా బ్రతకడానికి డబ్బు అక్కర్లేదు, కుటుంబం అక్కర్లేదు, బాబా గారి ఆశీర్వాదం ఉంటే చాలని తెలుసుకున్నాం. ఇప్పుడు మనం అంతా దేవుడితోనే ఉన్నాం.
మెంటలా నీకు? కుటుంబాన్ని నడి రోడ్లో వదిలేసి ఆశ్రమంలో వచ్చి చేరడం ఆధ్యాత్మిక సేవ? అలా చెప్పే వీడు నీకు దేవుడా?
మన సోమేశ్వరరావు వాళ్ళ అబ్బాయి.
వదలండ్రా. ఏయ్,
ఏ వదలండి వదలండి వదలండి. అతను మన సోమేశ్వరరావు వాళ్ళ అబ్బాయి. బాబూ, నీ స్థానంలోంచి చూస్తే నువ్వన్న దాంట్లో ఏ తప్పు లేదు. ఏం కావాలి నీకు?
మా నాన్న కావాలి. మా ఊళ్ళో వాళ్ళని మోసం చేసి మా స్థలాలన్నీ ఆక్రమిస్తున్నావుగా, నువ్వు మా ఊరు వదిలి వెళ్ళిపోవాలి.
అమ్మా క్షమించమ్మా, క్షమించమ్మా, క్షమించు, ఈ బిడ్డను క్షమించు తల్లి, క్షమించు.
ఒకప్పుడు దేవుడు ఎదురు పడితే తమను తాము మరచి రెండు చేతులెత్తి మొక్కేవారు. ఇప్పుడు దేవుడే మీ ముందుంటే నిలబెట్టి ప్రశ్నిస్తున్నారు. కలికాలం. సరే, నన్ను దేవుడు కాదంటున్నావా, లేక దేవుడే లేడంటున్నావా?
దేవుడున్నాడు, కానీ నువ్వు దేవుడు కాదు.
మరైతే దేవుడెవరు? నువ్వే చెప్పు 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 చెప్పమ్మా.
ఆవిడొక అమ్మాయి, నీలా కాదు, చాలా అందంగా ఉంటారు.
తమ్ముడు, నాలుగేళ్ల పిల్లాడికి బొమ్మే దైవం, పదమూడేళ్ల కుర్రాడికి వాడి ఫ్రెండ్సే దైవం. ఈడొచ్చిన అబ్బాయికి కనిపించిన ప్రతి అమ్మాయి దేవతలాగే కనబడుతుంది. <laughs> ఏంటి, కరెక్టే కదా? <laughs> ఓకే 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 సరే అమ్మా, సరే. దైవం ఒక అమ్మాయి చాలా అందంగా ఉంటుందంటున్నావు. నువ్వొక్కడివే దర్శించుకుంటే ఎలా? నేను కూడా చూడాలి కదా. పిలు పిలు పిలు. సోమేశ్వరరావు, మీ అబ్బాయికి చెప్పి ఆ దైవాన్ని పిలవమను. పిలు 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 పిలు.
పిలుస్తాను, చూస్తావా? జానే దోనా జానే జానే దోనా ముజే తో జానే దోనా జానే దోనా ముజే తో జానే దోనా జానే జానే దోనా ముజే తో జానే దోనా.
రాలేదే. ఎక్కడయ్యా? ఇక్కడెక్కడ లేదుగా. సో దేవుణ్ణి రప్పించాలంటే మంత్రాలు, యాగాలు, పూజలు ఇవేమీ అక్కర్లేదు. ఇలా పాట పాడితే సరిపోతుంది. జానే దోనా జానే జానే దోనా ముజే తో జానే దోనా చోడో బాహో మేరీ జానే దోనా జానే దోనా జానే జానే దోనా ముజే తో జానే దోనా జానే దోనా జానే జానే దోనా ముజే తో జానే దోనా జానే దోనా జానే జానే దోనా ముజే తో జానే దోనా జానే దోనా జానే జానే దోనా.
వచ్చారా? రమ్మను, లోపలికి రమ్మను. ఎందుకురా బయట వదిలేసి వచ్చావు?
అమ్మా అమ్మా
ఏమండి లోపలికి రండి. మావయ్య, మీ అబ్బాయి వచ్చాడు చూడండి. ఏమండి?
అమ్మా రాలేదమ్మా,
నా రాలేదంటే ఇప్పుడు రాలేదా? సాయంత్రం వస్తారా లేకపోతే రేపు వస్తారా? సాయంత్రం అక్కడ పూజ ఉంటుంది కదా, ఎప్పుడు వస్తారంట్రా?
ఆయన రారమ్మా.
ఏమంటున్నావురా? రే బాబాతో చెప్తే చాలరా, వెంటనే పంపించేస్తారా?
ఆ బాబా ఒక ఫ్రాడ్ మా.
అయ్యో రే దేవుడ్రా, ఎక్కడో ఉన్న నాన్నని ఆయనే కదా తీసుకొచ్చారు.
అమ్మా.
అడవిలో ఉండే చోటుకి ఎంత మంది వచ్చారో చూసావా? ఆయనే మన కులదైవం. ఇక మీదట ఆయనే మన కులదైవం.
అమ్మా, బాబా ఒక ఫ్రాడ్ మా. నేను చెప్పేది ఒక నిమిషం జాగ్రత్తగా వినండి. మన కులదైవం ఉంది కదా.
అవును, భగవతి బాబా.
ఒక్క గుద్దు గుద్దానంటే చస్తావు. మనందరం ముక్కుపుడక అమ్మవారి గుడికి వెళ్ళాం కదా.
అవును.
అప్పుడు నేను అమ్మవారిని చూశాను.
మేం కూడా చూసాం కదా.
మీరు విగ్రహాన్ని చూశారు, నేను అమ్మవారిని డైరెక్ట్గా చూశానమ్మా.
ఓ
నేను అమ్మవారితో మాట్లాడాను.
ఓ
ఆవిడ గుడిని ఫేమస్ చేయమని నన్ను అడిగారు.
ఓ
ఇప్పుడు అమ్మవారు మన ఇంట్లోనే ఉన్నారు.
ఓ
అయితే నేను చెప్పేది మీరు ఎవరు నమ్మ
మీ అన్నయ్య కొన్ని రోజులుగా నా బుర్ర తింటున్నాడు అనుకో. అమ్మోరు అక్కడ కనిపిస్తుంది ఇక్కడ కనిపిస్తుంది అంటాడే.
రే నిజంగానే అక్కడ ఆ రోజు అమ్మోరు
ఏదిరా నిజం? ఇప్పుడు కావాలంటే చూడండి, అక్కడ అమ్మోరు కనిపిస్తుంది అంటాడు.
ఎవరా అమ్మాయి?
అమ్మా ఎవరున్నారమ్మా అక్కడ?
అదిగో చూడు,
అక్కడ అమ్మోరు నీకు కనిపించట్లా?
ఎక్కడ కనిపిస్తుంది?
రే అక్కడ కూర్చొని కదరా.
ఇప్పుడు అర్థమైందిరా నాకు. ఫ్యామిలీ మొత్తం కలిసి నన్ను పిచ్చోడిని చేసి నా దగ్గర తీసుకున్న అప్పు ఎక్కడదామని ప్లాన్ చేస్తున్నారు కదా.
కాదురా.
పెళ్ళాన్ని తీసుకొస్తాను, మర్యాదగా నా డబ్బు నాకు ఇవ్వకపోతే అప్పుడు ఉంటుంది మీకు.
ఏమైంది వీడికి? వీడి కళ్ళకేదో ప్రాబ్లం వచ్చినట్టుంది. ఎవర్రా అది?
అమ్మా, ఆవిడే మన కులదేవత ముక్కుపుడక అమ్మోరు.
రే, నీకు ఈ జన్మలో అమ్మ పెళ్లి చేయలేదని దారిలో పోయి అమ్మాయిని లేపుకొచ్చేసావారా? అచ్చిచ్చి, నీ పర్సనాలిటీ ఏమిటి, అమ్మాయి పర్సనాలిటీ ఏమిటి? నీ అందం కలర్ ముందు ఆ అమ్మాయి కొంచెం తక్కువే.
అమ్మా, వినపడుతుందేమో అలా మాట్లాడు.
వింటే విన్నే, నిజమే కదా చెప్తున్నాను. నువ్వు నా బంగారు కొండవు కదరా.
Sorry sorry.
ఏయ్, ఆ అమ్మాయి చెవులకు పెట్టుకున్న ఆ బంగారు జుంకాలతోనే మీ ముగ్గురు పెళ్లిళ్ళు బ్రహ్మాండంగా చేస్తాను. ఆ మెళ్ళ చూసావా, మూడు వరుసల చైను, పెద్ద డబ్బున్న అమ్మాయిని పట్టేవరు నువ్వు. అటు చూడరా, ఒక టైపులో చూస్తుంది, మొహం వెలిగిపోతుంది, పెద్ద చంద్రముఖి ఎరకొట్టుంది.
మన కులదేవత ముక్కుపుడక అమ్మోరు.
మూడు ముక్కు పుడకలుంటే ముక్కు పుడక అమ్మవారు అయిపోతుందా? నువ్వు ఉండరా, నువ్వు కామ్గా ఉండరా.
అమ్మా కామెడీ చేయకు, నేను చెప్పేది విను. అమ్మా, ఈవిడమ్మా మన కులదేవత.
ఏంట్రా అలా చూస్తుంది?
మీరెవరూ నమ్మట్లేదు కదా?
ఆహా.
మీకు కావాలంటే ఏదైనా అడగండి, నేను ఇస్తాను.
మా పాతిల్లు కొత్త బంగ్లాగా మారి వాకిట్లో స్విమ్మింగ్ పూల్, ఫౌంటైన్, పెద్ద కారు, చూసుకోవడానికి వాచ్మెన్ ఉండాలి. ఇంట్లో పెద్ద టీవీ, వాషింగ్ మెషిన్, ఏసీ, oven, sofa, పెద్ద ఫ్రిడ్జ్ ఉండాలి. మా ఊరంతా నగలతో, ఇల్లంతా క్యాష్తో, పక్కింటి వాళ్ళకి ఏ డౌట్ రాకుండా మేము తరతరాలుగా ధనవంతులై ఉండాలి.
సూపర్ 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 అమ్మా, కుమ్మేశారు. అందరం కలిసే అన్ని సినిమాలు చూస్తాం.
ఓ
ఏం పర్లా.
అవును, కలిసే చూస్తాం. ఎంత పెద్ద ఏ ఎక్కడెవరో వస్తున్నారు. సిబిఐ సిబిఐ వాళ్ళ?
సిబిఐ కాదమ్మా, నేను మన neighbour Shiva from Belgium.
Hi sir.
ఏంటిది బ్యాగ్ లో?
Ten lakhs hand loan అడిగాను, యాభై లక్షలు ఇచ్చేశారు. అదే తిరిగిద్దామని వచ్చాను.
అమ్మో, యాభై లక్షలు ఇచ్చేసావా? అయ్యయ్యో, ఇంకెప్పుడు?
ఓ ఐదు లక్షలు యాభై లక్షలు అయ్యా. Okay, see you, bye bye.
Ladies and gentlemen, attention please. Welcome on board to my flight.
ఆ వెళ్ళండి వెళ్ళండి my dear mental family. నాకు ఇలాగే జరిగింది. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
క్యా సాబ్?
నాకు అన్ని చేజారిపోయినా బాధ కలగలేదురా, కానీ నిన్ను నేపాలీస్ అని నమ్మించారే. ఓ ఇదిగో నీ శాలరీ యాభై లక్షలు.
సలాం సాబ్.
ఎంత పెద్ద ఇల్లు, అక్కడ చూడు, ఎంత పెద్ద టీవీ చూడు.
అమ్మ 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 అమ్మ
అమ్మ అమ్మ ప్లీజ్ మా అమ్మ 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 ప్లీజ్ మా దేవ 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 బేబీ మా
పోవే ఉద్దామృతం. పిచ్చోళ్ళు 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 పిచ్చోళ్ళు. నమ్మితే పోతాయి, నమ్మితే పోతాయి, నమ్మితే పోతాయి.
ఇప్పుడు మీరందరూ నమ్ముతారా?
నమ్మలేదని చెప్పండి, నమ్మలేదని చెప్పండి, నమ్మలేదని చెప్పండి, నమ్మలేదని చెప్పండి అమ్మా, నమ్మలేదు.
మేము నమ్ముతున్నాం. అయ్యో అయ్యయ్యో, ఎక్కడ్రా ఏమైందిరా? బంగ్లాలో ఉన్న ఇల్లు పాతిల్లు అయిపోయిందా విట్రా? నా చుడిదారు బంగారు నగలు ఎక్కడ పోయిందిరా? ఎక్కడ్రా బంగారం? ఎక్కడ ఎక్కడ?
అమ్మా ఎన్నిసార్లు చెప్పాను నమ్మొద్దు నమ్మొద్దు అని, విన్నావా? నమ్మితే అన్ని పోతాయమ్మా.
బంగారం నువ్వు చెప్తే నేను విన్నే లేదు కదరా.
ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు అర్థమైందా?
అర్థమైందిరా. ఇచ్చినట్టే ఇచ్చి టక్కుమని లాక్కున్నావు కదమ్మా.
మీరు నమ్మలేదు, వచ్చాయి.
అదే డైలాగ్.
నమ్మారు, పోయాయి.
సాంబ్రాణి బాలేనట్టుంది. కొబ్బరి అవు అవు అని కొరుక్కు తినాలి. తినమ్మా.
ఏం చేయబోతున్నారు?
పాలాభిషేకం.
నాకా?
అవునమ్మా, నువ్వే కదా అమ్మోరు.
అయ్యో, కొత్త చీర. రేపు చేయండి.